సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో హెచ్ కంపెనీ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి అందులో భాగంగానే ఆర్సిపురంకు చెందిన నిరుపేద కుటుంబం అయిన సులోచన శంకర్ పెద్ద కుమార్తె అయిన నందిని వివాహానికి అయ్యే ఖర్చుని హెచ్ కంపెనీ చైర్మన్ అన్నం ప్రవీణ్ కుమార్ అన్ని తానే భరించారు అలాగే లక్ష్మయ్య లక్ష్మీ కుమారుడు వివాహానికి ప్రవీణ్ కుమార్ కూతురు చేతుల మీదుగా పుస్తమెట్టెలు అందజేశారు పేద ప్రజల అవసరాలను తెలుసుకుని ఎల్లవేళలా వారి వెంటే ఉంటూ ప్రతి విషయంలో సహాయం చేస్తూ పేరు ప్రతిష్టలు సొంతం చేసుకున్నారు ఈ లబ్ధి పొందిన కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ప్రవీణ్ కుమార్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు

నేను నరసిపురం నుండి వచ్చాను ఇక్కడికి నాకు మ్యారేజ్ కోసం హెల్ప్ చేయడానికి సార్ అడగడానికి వచ్చాను నేను ఎంతో మంది దగ్గరికి వెళ్ళాను కానీ నాకు ఎవ్వరు ఏ విధంగా హెల్ప్ చేయలేదు నేను ఫస్ట్ టైం సార్ దగ్గరకు రాగానే సార్ నన్ను కొంచెం మోటివేషన్స్ చెప్పారు దానివల్ల నేను చా చాలా ఇంప్రూవ్ అయ్యాను సార్ దగ్గర సార్ నాకు అడిగారు ఏం కావాలమ్మా నీకు అని చెప్పి చెప్తే నేను చెప్పాను సార్ మీకు ఏది నచ్చితే అది పెట్టాను అంటే నువ్వు చెప్పమ్మా అని చెప్తే నేను బడివాసని అడిగాను నాకు వీలైనంత వరకు అన్ని తెచ్చిచ్చారు సార్ ఇంకా నాకు ఫిఫ్టీ స్క్వేర్స్ ల్యాండ్ కూడా రాసిస్తా అన్నారు ఫ్యూచర్లో నేను చాలా హెల్ప్ చేశారు అలాగే ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్కి సార్ హెల్ప్ చేస్తున్నారు టెన్ కేజెస్ రైస్ అలా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్లో త్రీ మెంబర్స్కి వస్తున్నాయి సో థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇలాంటి హెల్ప్ చేసినందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇలాంటి హెల్ప్ చేసినందుకు అండి మేము రైస్ తీసుకుంటున్నాము మా డాడీకి ఎవరో చెప్పారంట ఇలా అన్నదావాళ్ళకి ఇలా ఇస్తున్నారు అని చెప్పేసి అక్కడ నుండి మా డాడీ చెప్తే ఇక్కడికి వచ్చాము మేము ఎంతోమంది చెప్పారు కానీ సార్ వచ్చిన తర్వాత అసలు సార్ మాటల విధానంగా నాకు చాలా బాగా ఇంప్రూవ్ అయింది నా గారి జ్ఞాపకార్థంలో ఇవన్నీ సేవలు చేయడం స్టార్ట్ చేశారంట ఇలాంటి సేవలు మరి ఇంకెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ సార్ సారు నేను మా నలుగురు బిడ్డలు పెళ్ళి చేద్దామని అనుకున్నా ఏదైనా ఇస్తారని సారు మొన్న నెల నుంచి రైస్ ఇస్తుండు హెల్ప్ చేయమని వచ్చాను అడిగింది మా పాప అడిగితే ఇంతవరకు చేస్తా మా మంచం భరభాషలు కావాలని అన్నది అంతవరకే చేస్తా అని చెప్పిండు సార్ ఇప్పుడు జాగవి ఇస్తామన్నారు యాభై గజాలు చూస్తా అన్నాడు టీచర్లు చెప్తా అన్నాడు ఇప్పుడైతే లేదు తర్వాత చూస్తా ఏది ఉన్నా ప్రాబ్లం ఉన్నా నాకు చే ఫోన్ చేయాలి అడగాలని చెప్తుండు సారు అంతే నలుగురు పాపలు ఇప్పుడు పెద్ద పాపకు సాయం చేస్తుండు సార్ ఇంకా ముగ్గురు పాపకి చేస్తాను అంటుండు మాట ఇస్తుండు సార్కి మంచిగా కలిగి దేవుడు మంచిగా చూసుకొని మంచిగా చేయండి అన్న గ్రూప్ మెంబర్స్ అందరికీ నా పాదమే మేముందాము నాకు నలుగురు ఆడవిల్లలు అండి నా పిశంకరు నాకు నలుగురు ఆడవిల్లలు పెద్ద అమ్మాయికి మాత్రం కొద్దిగా హెల్ప్ చేస్తున్నామని చెప్పేసి సార్ దగ్గరికి వచ్చాను అన్ని విధాలుగా బడ్డీ భారత్ సార్ కార్డ్కి మొత్తం ఇస్తున్నాడు ఎవ్రీ మంత్ మా ఆర్సిపురం నుంచి చాలా మంది వస్తున్నారు ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్కి మాత్రం డొనేట్ చేస్తున్నాడు ఆ విధంగా నాకు కూడా నాకు కూడా తెలిసింది ఆయన సార్ దగ్గరికి వెళ్తే కంపల్సరీ హెల్ప్ అవుతుంది అంటే సార్ దగ్గరికి వచ్చాము ఆయన ఏ మాట కాదనకుండా కంపల్సరీ హెల్ప్ చేశాడు ప్రిజెంట్కి ఇక్కడ చూడండి కంపల్సరీ ఇచ్చాడు మళ్ళీ ముగ్గురు పాపలకు మాత్రం పెళ్లి చేసి నేను మొత్తం దగ్గరుండి చేసి ఇస్తున్నాడు మళ్ళీ మా పెద్దమ్మాయికి ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్స్ యాడ్ కం రాసిస్తున్నాడు సార్ ఇది మాత్రం అన్న గ్రూప్ మెంబర్స్ అందరికీ ఆ సార్కి ప్రవీణ్ కుమార్ సార్కి ఆ దేవుడు ఎల్ల ఏ వేళలా ఉండాలని నా మనస్ఫూర్తిగా ఓం నమషా కోరుకుంటున్నాను నా పేరు బాలకృష్ణ నేను ఇక్కడ మదినగూడెంలో ఉంటాను సో నాకు సార్ ముందు నుంచి పరిచయం లేకుండే బట్ అక్కడ నుంచి అక్కడ చాలామంది హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్ రోజు కంపల్సరీగా వచ్చేవారు అనమాట కానీ నాకు తెలీదు మా మదర్ వాళ్ళు వీళ్ళందరూ చెప్పడం వల్ల నేను ఒకసారి వెళ్ళిన ఉండే సో అక్కడి నుంచి తెలుసుకొని ఇంకా చాలా మందికి చెప్పినాము అరౌండ్ అక్కడ ఏరియా వాళ్ళే టూ హండ్రెడ్ వరకు వస్తారు మ్యాక్సిమమ్ సో ఇంకా ఇట్లాంటి హెల్ప్ ఇంకా చేస్తున్నారు అని చెప్పేసి తెలుసుకొని మా మమ్మీ మా మదర్ వాళ్ళకి తెలిసి ఇక్కడికి వచ్చి అడిగారు అనమాట సార్ని సో ఇట్లా మ్యారేజ్ ఉంది సార్ ఇట్లా ఏమైనా హెల్ప్ చేయండి అని అడిగితే సార్ వాళ్ళు ఇట్లా పుస్తకమిట్టలు ఇట్లా అందజేస్తున్నారు మాకు సో ఇట్లా హెల్ప్ ఇంకా చాలామంది చేయాలని కోరుకుంటున్నాం సార్ మీకు కూడా ఓకే సో ఇప్పుడు మనకు సార్ వాళ్ళ ఫాదర్ అన్నం మా ప్రభు సార్ వాళ్ళ పేరుపైన ఈ హెల్ప్ అన్నీ చేస్తున్నారు కదా సో ఈ ఆర్గనైజేషన్ ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా పేదవాళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను సార్ మీ తరపు నుంచి చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇంకా పూర్తి విప్ప చాలా మంది ఉంటారు సార్ మా సైడ్ సో వాళ్ళకి కూడా మేము చెప్తాము సో సార్ దగ్గరికి మేము పంపిస్తాం సో సార్ మీరు కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నారు అందరికీ హెల్ప్ చేయాలి ఇలా ఇంకా స్ప్రెడ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్